రోడ్డు సౌకర్యం మీకు ఏమైనా ఉందా లేదా?
రోడ్డు సౌకర్యం అసలు లేదు. నడుచుకుంటూ అడవి మీద, పర్వతాల మీద వెళ్ళాలి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక సరికొత్త ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు రాబోతున్నాను. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈరోజు ఒక మారుమూల గిరిజన ప్రాంతాన్ని, ఎటువంటి ఆధునిక సౌకర్యాలు లేనటువంటి గిరిజన గ్రామాన్ని మన వీడియోలో ఈరోజు పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం Naa Villege అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలతో మీ ముందు ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే దారి అయితే చూసారు కదా ఏ విధంగా ఉందో, శారదా నది చూసారు కదా. ఇదే అరకు అనంతగిరి తాటిగూడెం మీదుగా రైవాడ రిజర్వేర్లో కలుస్తుంది ఈ రివరు. దీన్ని శారదా నది అంటారు. ఇక్కడ నుంచి సుమారు ఆ విలేజ్కి, తట్టపూడి అనే గిరిజన గ్రామానికి ఎలా చూసుకున్నా 4 కిలోమీటర్లు ఉంటుంది. అనంతగిరి మండల కేంద్రానికి సుమారు 60 కిలోమీటర్లు ఉంటుంది. దేవరాపల్లికి సుమారు 22-23 కిలోమీటర్లు ఉంటుంది. చూసారు కదా, పక్కనే అయితే శారదా నది రివర్ ఉంది. చూసారు కదా రివర్. దారి అయితే చూసారు కదా, ఇదే దారి, నడక దారి. రోడ్డు సౌకర్యం అయితే లేదు విలేజ్కి. ఇప్పుడు మన విలేజ్కి వెళ్ళిపోతాం. ఇప్పుడు ఆ గ్రామానికి మనం చేరుకుందాం. ఊరు ముందర ఒక వాగు దాటాల్సి ఉంటుంది, చిన్న వాగు అది. చూసారు కదా. ఈ వాగు పక్కంటే మళ్ళీ వెళ్ళాలి. ఇది దారి చూసాం కదా. ఇదే పిల్లకాలువ దాటాలి మనం. ఇది ఈ పిల్లకాలువ మనం దాటాలి. చిన్న కాలువ ఇది, కానీ వర్షం వస్తే మాత్రం ఇది చాలా పెద్ద పెద్ద గడ్డ అవుతుంది. ఇది దాటలేము కూడా ఈ గడ్డని. ఇలా దాటుకుంటూ వెళ్ళాలి.
ఇప్పుడైతే మనం గ్రామానికి చేరుకున్నాము. ఇదే తట్టపూడి గిరిజన గ్రామం. అల్లూరు జిల్లా అనంతగిరి మండలం పినకోట పంచాయతీ తట్టపూడి గిరిజన గ్రామానికి మనం ఇప్పుడు చేరుకున్నాము. చిన్న దారి అయితే తవ్వుకున్నారండి రోడ్డు కోసం. చూసారు కదా ఏ విధంగా తవ్వుకున్నారో గ్రామానికి. ఈ గ్రామం ముందర ఇగో జీడి తోట ఉంది కొద్దిగా. ఇక్కడ గ్రామానికి అయితే మనం వచ్చేసాము. గ్రామం అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడ నీళ్ళు అయ్యి ఊట నీరు మోసుకుండేవారు. లక్ష్మణరావు, ఇక్కడ నుంచి దేవరపల్లి ఎన్ని కిలోమీటర్లు?
20 కిలోమీటర్లు.
మరి ఇక్కడ నుంచి అనంతగిరి మండల కేంద్రం ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
మినిమం ఒక 65 దాటొచ్చు.
65 కిలోమీటర్లు. హాస్పిటల్కి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్తారు?
పిహెచ్ అంతే పినకోట.
పినకోట. మరి ఇక్కడ నుంచి రోడ్డు సౌకర్యం మీకు ఏమైనా ఉందా లేదా?
రోడ్డు సౌకర్యం అసలు లేదు. నడుచుకుంటూ అడవి మీద పర్వతాల మీద వెళ్ళాలి.
ఇక్కడ మరి కరెంట్ ఉందా లేదా?
కరెంటు ఇక్కడికి రావట్లేదు సార్. కరెంట్ అంతే పోల్ లేదు సార్. ఒక రోజు ఉంటే ఒక 2 నెలలు కరెంట్ ఉండదు. ఇప్పటికి 2 నెలలు కరెంటు లేదు. నీరు గడకాడికి వెళ్ళిపోవడమే, గడకాడ నుంచి మోసుకోవడమే. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు కుళాయిలు వచ్చాయి కాబట్టి ఇప్పుడు కొద్దిగా ఈ 2 నెలలు కొంచెం వాటర్ ఇంటికాడ తాగుతారు.
మరి ఇక్కడ నుంచి పినకోట వెళ్ళాలంటే, మరి హాస్పిటల్కి వెళ్ళాలంటే పినకోట వెళ్ళాలా, లేకపోతే దేవరపల్లి వెళ్ళాలా, లేకపోతే అనంతగిరి?
మా పిహెచ్ అంతే పినకోటే.
పినకోట నుంచి నడిచి వెళ్తారు?
నడుచుకుంటూ వెళ్ళాలి. మినిమం ఒక 20 కిలోమీటర్స్ ఉంటుంది.
మరి రహదారి సౌకర్యం ఏమైనా ఉందా లేదా?
రహదారి సౌకర్యం ఎక్కడ ఉన్నది?
పినకోట నుంచి రహదారి సౌకర్యం లేదు, మండల కేంద్రం నుంచి రహదారి సౌకర్యం లేదు.
నడుచుకుంటూ. ఎటు నుంచి ఏది కూడా మాకు అందుబాటులో లేదు. కరెంటు పోల్స్ అంత ఉన్నాయి కానీ కరెంటు మాకు సరిగ్గా ఇవ్వట్లేదు.
ఏం చేస్తారు?
ఏం చేస్తాం మేము? ఎక్కడ ఏ ఆఫీస్కి వెళ్దాం? అనంతగిరి ఆఫీస్కి వెళ్ళాలా, లేకపోతే ఇక్కడ ఎవరికైనా లైన్ మ్యాన్కి చెప్పాలా? కనీసం లైన్ మ్యాన్ ఊరికే రాండు.
లైన్ మీద ఏ ఊరు?
లైన్ మ్యాన్ కొండిపికోట. ఎప్పుడు రాడు. ఒక రోజు అయితే, ఒక రోజు ఉండేదంటే ఒక నెల రోజులే కరెంట్ ఉండదు.
కరెంట్
పికార్ లేదు. అంటే
లైన్ మీద కూడా సరిగ్గా రాడు ఇక్కడికి పంచాయతీకి
సరిగా ఎప్పుడు రాలేదు.
ఎప్పుడు కూడా రాలేదు.
రాలేదు.
రాడు.
వచ్చారు బాగు చేయడం, ఎప్పుడు కూడా బాగు చేసింది లేదు.
మరి ఇక్కడ నుంచి మీరు మరి అనంతగిరి వెళ్ళాలన్నా సరే నడుచుకుంటూ వెళ్ళాలి.
తమరికి
నడుచుకుంటూ వెళ్ళాలి మరి.
నడుచుకుని వెళ్ళాం.
అయినా
నడుచుకుంటూ వెళ్ళాలి.
బండ బుండ.
అంటే
బండ్ల బుండ మరి నడిగాడుతుంది.
ఇక్కడ మనకి ఎవరైనా రోడ్డు ఇచ్చారా?
చేత కనబడంత అంతే.
అంతే.
అదే మీ పంచాయతీకి, మీ హెడ్ క్వార్టర్కి, మీ విలేజ్ హెడ్ క్వార్టర్కి పినకోటకి అటు వెళ్ళాలన్నా సరే రహదారి సౌకర్యం లేదు. ఇటు అనంతగిరి వెళ్ళాలన్నా రహదారి సౌకర్యం లేదు.
లేదు.
ఏది లేదు.
ఇక్కడ నుంచి మినిమం సమ్మిద 4 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి అక్కడి నుంచి ఆటో ఎక్కి వెళ్ళాలి.
అంతే అంతే.
అంతేనా?
మరి పెద్ద జబ్బు పడవాలంటే జడ్డి చేసి మోసుకొని కొంచెం
మోసుకెళ్దాం ఇక్కడ నుండి సమ్మిదికే తేలాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే Naa Villege అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి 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 వీడియోలతో మీ ముందుంటాను. Okay friends.